ఏప్రిల్ ఇరవై మూడు ఆదివారం నాడు దేవగురువు మేషరాశిలోకి ప్రవేశించనున్నాడు. అప్పటికే ఛాయాగ్రహమైన రాహువు మేషరాశిలో ఉంటాడు. ఈ రెండు రాశుల కలయిక వల్ల గురుచండాల యోగం ఏర్పడుతుంది. ఆస్ట్రాలజీలో ఈ యోగాన్ని అశుభకరమైన యోగంగా భావిస్తారు. ఈ యోగం ఏర్పడినప్పుడు మూడు రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. ఆ రాశులేంటో తెలుసుకుందాం. మేషరాశి చక్రం. మేషరాశి వారికి గురుచండాల యోగం హాని చేస్తుంది. మీ లైఫ్ పార్ట్నర్తో విభేదాలు రావచ్చు. మీ ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. ఆఫీసులో మీ సహచరుడితో సంబంధాలు చెడిపోయే అవకాశం ఉంది. ఆర్థికంగా మీ పరిస్థితి క్షీణిస్తుంది. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టకండి. మిథున రాశి చక్రం. గురుచండాల యోగం మిథున రాశి వారిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఎందుకంటే ఈ యోగం మీ రాశి నుండి ఆదాయ గృహంలో ఏర్పడుతుంది. కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో పెట్టుబడి పెట్టకండి. నష్టపోయే అవకాశం ఉంది. పాలిటిక్స్లో ఉన్నవారికి ఈ సమయం అంతగా కలిసిరాదు. మీరు స్టాక్ మార్కెట్, బెట్టింగ్ మరియు లాటరీలలో పెట్టుబడి పెడితే నష్టాలను చవిచూస్తారు. మీ ఆదాయంలో తగ్గుదల ఉంటుంది. కర్కాటక రాశి చక్రం. గురుచండాల యోగం ఏర్పడటం వల్ల కర్కాటక రాశి వారికి వృత్తి వ్యాపారాలలో నష్టాలను చవిచూస్తారు. ఎందుకంటే మీ రాశి నుండి పదవ ఇంట్లో ఈ యోగం ఏర్పడుతుంది. అందుకే ఈ సమయంలో మీ మాటలను అదుపులో ఉంచుకోండి. ఆఫీసులో సహచరులతో విభేదాలు తలెత్తుతాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. లేకపోతే యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. వ్యాపారంలో ఫైనల్ అయిన డీల్ ఆగిపోవచ్చు.